హృదయం. హృదయానికి రెండు తలుపులు ఉంటాయి. ఆ తలుపులు తీసే పని, తీసే అధికారం ఎవరికి ఇచ్చాడు ప్రభు? ఎవరికి ఇచ్చాడు? మీ ఇంటి తలుపులు తీసే అధికారం నీకు ఎలా ఉందో హృదయం అధికారం కూడా నీకే ఇచ్చాడు ప్రభు. అందుకే నీకు తెలియకుండా, నీ ప్రమేయం లేకుండా నీ హృదయంలోనికి ఏది ప్రవేశించదు. జాగ్రత్తగా ఉండు కుమారుడా, జాగ్రత్తగా ఉండు హృదయం విషయంలో అంటున్నాడు. అందుకే హృదయంలో జ్ఞానం ఉండాలి. ఎవరిని లోపలికి ఆహ్వానించాలి, ఎవరిని బయటే పెట్టాలి, ఎవరిని హాల్లో వరకు తీసుకెళ్ళాలి, ఎవరిని బెడ్రూమ్ వరకు తీసుకెళ్ళాలి, ఎవరిని వంటగదిలో కూడా తీసుకెళ్ళొచ్చు, ఎవరిని డైనింగ్ హాల్లో కూర్చోబెట్టాలి, అంతా మనకు తెలుసు కదా. బట్ జీవితంలో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ పలకరించినప్పుడు మాత్రం పెద్ద మనసు చేసుకుని మనం గొప్పగా తలుపు అంతా తీసేసి, రా నీకోసం నేను ఇక్కడ ఖాళీగా ఉన్నాను వచ్చేయి అంటూ ఉంటాం. దీన్నే ఏ స్థితి అంటారు తెలుసా? జ్ఞానరహిత స్థితి. క్రైస్తవ